Hi everyone, welcome back to my channel N R K Family Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నా ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదండి, సో మాకు కంటిన్యూస్గా త్రీ
సత్యనారాయణ స్వామి పూజకైతే పిలిచారండి మమ్మల్ని.
సో ఇది వచ్చేసి సెకండ్ డే అండ్ మళ్ళీ అది కూడా శ్రావణ శుక్రవారం అనమాట. అయితే మాకు తాంబూలంకి కూడా పిలిచారు. సో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, సో అలా ఫస్ట్ అయితే తాంబూలం తీసుకోవడానికి ఇక్కడ పిలిచిన అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. నాకన్నా ముందైతే ఇంకొకరు వచ్చారనమాట. సో అక్క అయితే వాళ్ళకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు. సో వీళ్ళందరూ మేము చిన్నగా ఉండేటప్పుడు, మేము చదువుకునేటప్పుడు నుంచి అయితే మాకు తెలిసిన వాళ్ళేనండి మా ఇంటి దగ్గర. ఇంక ఇక్కడ అక్క చూసారా ఎంత చక్కగా సింపుల్గా నీట్గా చేసుకుందో. సో నైవేద్యాలు, తాంబూలం అండ్ అమ్మవారు కలశం చక్కగా నీట్గా అండ్ సింపుల్ అంటే సింపుల్గా అయితే చేసుకున్నారు. చక్కగా గోడకి ఓం అని రాసేసి పసుపుతోని పసుపు పెట్టేసి ఫస్ట్, తర్వాత ఓం అని రాసి దానికైతే కుంకుమ బొట్లు పెట్టారు. చాలా నీట్గా పెట్టారనమాట. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కరం అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ కాళ్ళకైతే పసుపు రాస్తున్నారు. నేను అసలు శారీస్ క్యారీ చేయడం కానీ కట్టుకోవడం కానీ చాలా తక్కువ అండి. ఎక్కువ డ్రెస్సెసే వేసుకుంటానమాట. ఎందుకో తెలీదు, శారీస్లో ఉంటాను, కొంచెం సేపే ఉంటానన్నమాట, ఎక్కువసేపు అయితే క్యారీ చేయలేను. ఇంకా నా నా దగ్గరున్న చీరలన్నీ అయితే మూలన పడిపోతున్నాయి. సో ఈ కంటిన్యూస్గా త్రీ డేస్ అయితే నేను శారీసే కట్టుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. సో ఈ శారీ వచ్చేసి ఇంకా నేను బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకున్నాను.
ఇది
నా సీమంతంకి ముందైతే తీసుకున్నాను అనమాట. సో దాన్ని ఒక్కసారి కూడా నేను కట్టుకోలేదు, ఇంకా ఈ రోజు అయితే కట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే అక్క అందరికీ చక్కగా పసుపు అయితే రాసేస్తున్నారు కాళ్ళకి. ఇంకా ఇక్కడైతే చక్కగా అందరం అయితే ఇలా లైన్గా కూర్చున్నాము తాంబూలం తీసుకోవడానికి. ఫస్ట్ అయితే చక్కగా గంధం రాశారు, తర్వాత పసుపు బొట్టు ఇచ్చారు, తర్వాత చక్కగా కుంకుమ పెట్టి అయితే తాంబూలం ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను అనమాట. ఇలా వచ్చి తాంబూలం తీసుకోవడం ఇవన్నీ భలే ఎక్స్పీరియన్స్ అవుతున్నా. సో ఇంకా అలా బొట్లన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరికైతే తాంబూలం అండ్ ప్రసాదం కూడా ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళందరి మధ్యలో నేను ఇలా కూర్చొని తాంబూలం తీసుకుంటే భలే అనిపించింది. ఇంకా నేను కూడా అక్షంతలు వేశాను. ఇంకా తర్వాత తాంబూలం తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. సో నాకైతే ఇంకొక ఫంక్షన్ కూడా ఉంది, దానికి కూడా వెళ్ళాలి.
దానికి
బట్ ఏంటంటే ఇంకా అక్కడ పూజ జరుగుతుందంట. సో నేనైతే పూజకి అటెండ్ అవ్వలేదండి. జస్ట్ తర్వాత పూజ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు ఇంట్లో పాప ఉంది కదా, తను మళ్ళీ ఏడుస్తుందని చెప్పేసి నేను తాంబూలం తీసుకున్న తర్వాత అయితే ఇంట్లోనే ఉన్నాను ఉన్నానన్నమాట. సో నేనైతే అక్కడ ఫంక్షన్ దగ్గర అయితే భోజనం చేసేస్తాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే ఇంట్లోనే తినాలి కాబట్టి మా మమ్మీ ఇంట్లో మేము వచ్చేసరికి అయితే కర్రీ ప్రిపరేషన్స్ కోసం అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ కర్రీ వచ్చేసి కాకరకాయ కర్రీ అనమాట. మా మమ్మీ కాకరకాయ కర్రీ భలే చేస్తుందండి, అస్సలు చేదనేది ఉండదు. సో అందులో కొంచెం పండువి కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా వేస్తారనమాట. ఇలా ఫస్ట్ అయితే రౌండ్ షేప్లో అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని వాటిలో కొన్ని వాటర్ వేసి కొంచెం పసుపు అయితే వేసుకొని వాటిని అయితే ఫస్ట్ ఉడకపెట్టుకుంటున్నారు. ఉడికించుకుంటే ఏంటంటే ఉడికించుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. ఇంకా ఫ్రైలోకి వచ్చేసి ఇక్కడ ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకున్నారు అండ్ ఫోర్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నారు. ఇంకా వాటిని అయితే కట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా ఇప్పుడు మనం టెన్ మినిట్స్ తర్వాత ఎలా అయిందో ఎలా ఉడికిందో చూద్దాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ముక్క భలేగా ఉడికిపోయింది. సో ఇంకా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంకా వాటర్ అన్నీ మనం తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇప్పుడు ఒక కడాయి లాంటిది పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆని నూనె అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఈ ఫ్రై చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే ఉండాలి. లేదు తక్కువే వేసుకుంటాను అని అంటే తక్కువ నూనె వేసుకొని తక్కువ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మా మమ్మీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని దాంట్లోకి సరిపడా ఈ ముక్కలన్నీ అయితే వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నారు. ఆలోపు అయితే ఇక్కడ యాక్చువల్గా మేము పచ్చికారం ఉండేనండి. సో దాంట్లోకి అయితే వెల్లుల్లిపాయలన్నీ వేసి చక్కగా ఇలా మిక్సీ పెట్టారనమాట. సో ఈ ఫ్రై కర్రీలోకి వెల్లుల్లి కారం యాడ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోతున్నాయి. సో ఆయిల్ కూడా మనకి ఇందాక చూసినప్పటికీ ఇప్పటికీ ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి చేదు అనేది తెలియదు అనమాట. ఇంకా మొత్తం అయితే ఇలా జాలి గంటెతో అయితే మొత్తం తీసుకుంటున్నాము ఆయిల్లో నుంచేసి. సో ఇక్కడ చూసారు కదా, సో మంచిగా అయితే మొత్తం అయితే తీసేసుకున్నాము. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకా ఇలా ముక్కలన్నీ అయితే పక్కకు పెట్టుకున్నాము. అంటే మా మమ్మీ వీడియోలో మంచిగా కనిపిస్తుందా లేదా అని చెప్పేసి తెగ ట్రై చేస్తున్నారు ఇక్కడ. సో ఇంక ఇలా స్టూల్ మీద పెట్టయితే బయట వెలుతురికి తీసుకొచ్చి ఇలా చూపిస్తున్నారు మీకు. తర్వాత ఇప్పుడు మనం ఈ కర్రీని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ ఫ్రై చేసుకునడానికి అయితే కొంచెం ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. అండ్ దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మా దగ్గర అవైలబుల్గా లేదని చెప్పేసి మేము ఓన్లీ మినపప్పు ఒకటే వేసుకున్నాం అనమాట. అండ్ అందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో మనం ఆనియన్ మొత్తం మగ్గేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్ మంచిగా మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఇందాక ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో కాకరకాయ ముక్కలు ఇంకా అవన్నీ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే అండి. అస్సలు చేదు అనేది ఉండదన్నమాట ఇలా చేసుకొని తింటే. సో మీలో ఎవరైనా తెలియకపోతే చేదు ఎలా పోవాలి అంటే చాలామంది కాకరకాయ తినడానికైతే ఇష్టపడరు కదా. సో అందుకే ఇలా చేసుకొని అయితే తినండి, మనకి చేదు అనేది అయితే అస్సలు తెలీదు. ఇంకా మొత్తం ఇంకా ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకా మనం ఏదైతే ఆనియన్స్ అవన్నీ ఉన్నాయో సో అవన్నీ కలిపి మిక్స్ అవ్వేలాగైతే కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదండి, సో ఇంకా అది కూడా టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకుంటున్నాము. అస్సలు స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట. ఆ వెల్లుల్లిపాయ కారం అనేది అసలు టేస్ట్ భలే వస్తుంది. అండ్ తిన్నప్పుడు కూడా ఎంత బాగుందో అసలుకి. నేను అసలు ఎక్కువ తిన్ను, మా మమ్మీ కూడా కలిపి పెట్టేవాళ్ళు అనమాట, నేను తినను అని చెప్పేసి. బట్ ఇలా చేస్తే మాత్రం చక్కగా దీంట్లో నెయ్యి కూడా వేసుకొని తింటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఇలా ఎవరికైనా తెలియకపోతే చేదుగా ఫీల్ అయ్యే వాళ్ళైతే ఇలా ట్రై చేసి అయితే తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంకా నేనైతే తాంబూలంకి వెళ్ళేసి వచ్చాను కదా, సో అక్క అయితే ప్రసాదం ఇచ్చారనమాట. పులిహోర అండ్ పరవన్నం అండ్ శనగలు ఇస్తారు కదా, సో అవి ఇచ్చారు. ఇంకా అక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడైతే నేను ఇంకా ఈ ప్రసాదం అయితే తింటున్నాను. సో నిమ్మకాయ పులిహోర అనమాట. సో నాకు చింతపండు పులిహోర అంటే బాగా ఇష్టం అండి. మా అమ్మమ్మ చేస్తే అది ఇంకా బాగా ఇష్టం అనమాట. చాలా బాగా చేస్తారు మా అమ్మమ్మ. ఇంకా తినేసి ఇంకా ఫంక్షన్ పూజ అయిపోయింది అని చెప్పగానే ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట వెళ్ళడానికి. అక్కడ టెంట్ వేసి ఉంది కదండి, సో అదే అనమాట గృహప్రవేశం వాళ్ళది. అసలు చాలా తక్కువ ప్లేస్లో అండి, అందే అంటే నాకు ఎన్ని సెంట్లు అనేది అయితే తెలీదు, బట్ చాలా అంటే చాలా తక్కువ ప్లేస్లో అయితే వాళ్ళు ఇల్లు అయితే కట్టుకున్నారు. వెళ్ళగానే నాకు ఇక్కడ ఫస్ట్ ప్రసాదం అయితే ఇచ్చారండి. సో నేను లోపలికి కూడా వెళ్ళలేదు, అలా ఇక్కడ బయట ప్రసాదం ఇచ్చేస్తే తీసేసుకున్నాను అనమాట. సో మంచిగా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నారు. పైన కొబ్బరాకులు వేసుకొని చక్కగా బంతి పూలతో మాల కట్టుకొని బాగుందనమాట. సో అంటే ఉన్నంతలో అయితే బాగా కట్టుకున్నారండి వాళ్ళ ఇల్లు. ఫస్ట్ మేము రాగానే వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చామండి బయటకి, ఎందుకంటే లోపల క్రౌడ్ బాగుందనమాట. అందుకే ఇంకా మేము వచ్చేసాము. తర్వాత వచ్చేసి నేను మళ్ళీ వాళ్ళకి తాంబూలం పెడదామని చెప్పేసి అయితే తినే వీళ్ళ హౌసేనండి. సో ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే బిజీ బిజీగా ఉన్నారనమాట. సో నేను వెళ్ళి తనకైతే తాంబూలం అయితే పెడుతున్నాను.
మహాలక్ష్మి మహాలక్ష్మి. వెళ్ళండి వెళ్ళండి వద్దు.
ఇంకా బయటికి రాగానే భోజనాలు అయితే రెడీ అయిపోయి, అసలు ఇక్కడ చల్ల చల్లగా అయితే వాటర్ పెట్టారు. అసలు ఇంత వర్షాకాలం వచ్చినా కానీ ఎంత హాట్గా ఉందో. సో ఆ నీళ్ళని చూడంగానే అయితే నాకు వాటరే ఒక టూ గ్లాసెస్ అయితే తాగాను. అసలు అన్నం అయితే తోడేశారండి, కొంచెమే పెట్టండి అన్నా కానీ ఎక్కువ ఎక్కువ పెట్టేశారనమాట. తినలేకైతే తిన్నాను. తర్వాత వర్షం పడింది, ఇంకా వెంటనే ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్.
సో, ఇక్కడ చూస్తున్నారు కదా! వీటిని శ్రావణ మల్లె అంటారంట. అసలు ఎంత బాగున్నాయో అండ్ స్మెల్ కూడా భలే వస్తుంది. అంటే శ్రావణ మల్లె అంటారని అయితే తెలుసు. బట్ నేను ఎక్కువ అయితే వీటిని పెట్టుకోను. ఎందుకంటే ఆ స్మెల్ ఎక్కువ పీలిస్తే ఏంటంటే నాకు హెడేక్ వస్తుంది. సో, ఇంకైతే ఈ అక్క వాళ్ళైతే ఈరోజు నన్ను కోసుకోమని చెప్పారనమాట. సో, సరే అని చెప్పేసి ఇంక అన్నీ తెంపడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆ చెట్లో ఆ పూలు అనేది అస్సలు కనిపించట్లేదు. నాకు కనిపించినంత వరకు అయితే కోసాను. తర్వాత మా మమ్మీ, ఆ అక్క వాళ్ళైతే ఇక్కడున్నాయి, ఇక్కడున్నాయి అని చూపిస్తే అసలు మీకు ఎలా కనిపిస్తున్నాయి అని చెప్పేసి అని అడిగాను అనమాట. సో, అవి ఏంటంటే కనిపించకుండా అయితే ఉంటాయి. ఇంకా చాలా అయితే పైన ఉన్నాయి. బట్ అవి నాకు అందక అయితే నేను కోసుకోలేదనమాట. ఇంక ఇక్కడైతే ఇలా పూలన్నీ అయితే నాకు అందినంత వరకు అయితే అన్నీ తెంపుకొని అయితే వెళ్ళాను. నాకైతే ఇన్ని పూలైతే వచ్చాయి. ఇంకా మా మమ్మీ మేమందరం అయితే బయటే కూర్చున్నామండి. ఇంకా మా మమ్మీకి అయితే దారప్రీలు తీసుకొస్తే ఇంకా బయటే కూర్చొని చక్కగా అల్లుతుందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇలా మా ఈవినింగ్స్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తామండి బయట కూర్చొని. నేను చాలా వీడియోస్లో అయితే చెప్తాను, ఇలా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే మాల కట్టేసింది. సో చూసారు కదా, ఇవి మనకి ఒక six o'clock seven o'clock ఆ టైంకి అయితే నైట్ పువ్వులు విచ్చుతాయి అన్నమాట. ఇప్పుడు మొగ్గలుగా ఉన్నాయి కదా, సో నెక్స్ట్ అయితే ఇంకా ఇవి విచ్చుతాయి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు వన్ బై వన్ నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. మీరు ఇచ్చే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నా ఛానల్ అనేది గ్రో అయితే అవుతుందండి. అందుకే ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you so much for watching this video అండి. బాయ్ అండి. బాయ్.